అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
జనగామ జిల్లా లింగాల ఘనపూర్లో దారుణం. భర్తను గొడ్డలితో నరికి చంపిన ఇద్దరు భార్యలు. జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం పెట్టెలోనిగూడెం గ్రామంలో జులై 7, 2025 సోమవారం అర్ధరాత్రి జరిగిన హత్య కేసు స్థానికంగా కలకలం రేపింది. కాల్య కనకయ్య 30 ను అతని ఇద్దరు భార్యలు శిరీష 26, గౌరమ్మ 24 గొడ్డలితో నరికి హత్య చేశారు. కనకయ్య అక్కాచెల్లెళ్లైన శిరీష, గౌరమ్మను కొన్నేళ్ల క్రితం వివాహం చేసుకున్నాడు. అతని మద్యపాన బానిసత్వం కారణంగా భార్యలతో తరచూ గొడవలు జరిగేవి. ఈ నేపథ్యంలో కనకయ్య మే 18, 2025న యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాలలో తన అత్త జున్నుబాయిని హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన తర్వాత అతను పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్నాడు. తల్లి హత్యకు కోపంతో ఉన్న శిరీష, గౌరమ్మ ఆ సమయం నుంచి తమ గారింట్లో ఉంటూ వచ్చారు. అయినప్పటికీ కనకయ్య అప్పుడప్పుడు వచ్చి వారిని వేధించేవాడు. హత్య ఘటన వివరాలు. జూలై 7 అర్ధరాత్రి కనకయ్య తన భార్యల గారింటికి వచ్చి మళ్లీ గొడవకు దిగాడు. తన వెంట తెచ్చిన గొడ్డలితో భార్యలను బెదిరించాడు. ఈ క్రమంలో గౌరమ్మ అతని నుంచి గొడ్డలిని లాక్కుని శిరీషతో కలిసి కనకయ్యపై దాడి చేసింది. గొంతు, ఛాతీపై గొడ్డలితో నరికిన గాయాలతో కనకయ్య అక్కడికక్కడే మరణించాడు. స్థానికులు విషయం తెలియజేయడంతో సిఐ శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఐ శ్రవణ్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మృతుడి చిన్నమ్మ లక్ష్మి ఫిర్యాదు మేరకు శిరీష, గౌరమ్మతో పాటు వారి సోదరులు జనార్దన్, శ్రీనివాస్లపై కేసు నమోదు చేశారు. నిందితులను అదుపులోకి తీసుకుని మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం జనగామ ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఫోరెన్సిక్ బృందం ఘటనా స్థలంలో సాక్ష్యాలు సేకరించింది. దర్యాప్తులో కనకయ్య గతంలో అత్త హత్య కేసులో పరారీలో ఉన్న విషయం, భార్యలపై నిరంతర వేధింపులు ఈ హత్యకు దారితీసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం కనకయ్య మద్యపాన బానిసత్వం కారణంగా గ్రామంలో గొడవలు సాధారణమైనవి. అతని అత్త జున్నుబాయి హత్య తర్వాత శిరీష, గౌరమ్మ కుటుంబంతో సంబంధాలు తెగతెంపులైనాయి. గౌరమ్మ, శిరీషలు తమ సోదరుల సహాయంతో గారింట్లో ఉంటూ కనకయ్య వేధింపులను ఎదుర్కొంటున్నారు.
ఈ ఘటన గ్రామంలో భయాందోళన సృష్టించింది మరియు గృహ హింస, మద్యపాన బానిసత్వం వల్ల జరిగే హత్యలపై చర్చలు జరుగుతున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. గృహ హింస, మద్యపాన బానిసత్వం వల్ల ఉద్భవించే సమస్యలను పరిష్కరించేందుకు కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను సంప్రదించండి. మద్యపాన బానిసత్వం ఉన్న వ్యక్తులు 104 లేదా 1800-11-0404 డీఅడిక్షన్ హెల్ప్ లైన్కు కాల్ చేయాలి. గృహ హింస లేదా వేధింపులు ఎదురైనప్పుడు 100 లేదా 181 మహిళా హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయండి. కుటుంబ వివాదాలు తీవ్రమైనప్పుడు గ్రామ పెద్దలు లేదా స్థానిక పోలీసుల సహాయం తీసుకోండి. మహిళలు ఒంటరిగా వేధింపులను ఎదుర్కొనకుండా స్థానిక మహిళా సంఘాల సహాయం కోరాలి. సమాజంలో మద్యపానం, గృహ హింసపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద వ్యక్తులు ఆయుధాలతో తిరుగుతుంటే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి.